నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. మన దేశంలో మహాభారతము, రామాయణము ఎంత గొప్ప పురాణ కావ్యాలో అందరికీ తెలిసిన సత్యమే. దేశంలో ఉన్నటువంటి 80% మంది హిందువులు శ్రీరామచంద్రుని తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలను మనం చర్చించుకున్నప్పుడు శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటని మహాయుగ పురుషుడు, తమ్ముళ్లను చాలా చక్కగా ప్రేమించిన వ్యక్తి, అంటే కుటుంబాన్ని చాలా చక్కగా ప్రేమించినటువంటి వ్యక్తి, ధర్మాన్ని నాలుగు పాదాల్లో నడిపించినటువంటి యుగ పురుషుడు, స్నేహధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. అలాగే తన తల్లులు ముగ్గురు, యాక్చువల్గా అయితే అతను కౌశల్యాదేవి కొడుకు, కానీ ముగ్గురు తల్లులను కూడా సమానంగా చూసుకున్నటువంటి మహానుభావుడు. తన తమ్ముళ్ళను, ముగ్గురు తమ్ముళ్ళైనటువంటి భరత, శత్రుఘ్న, లక్ష్మణులను ముగ్గురిని కూడా సమానంగా ప్రేమించినటువంటి వ్యక్తి. అంటే అతను ఒక విధంగా కుటుంబాన్ని చాలా గౌరవించిన వ్యక్తి. అలాగే చూసుకున్నప్పుడు శ్రీరామచంద్రుడు ప్రజలు ఎన్నుకున్నటువంటి రాజు కాదు, అతను వంశపారంపర్యంగానే రాజు అయిండు. అంటే దశరథ మహారాజు యొక్క అగ్రకుమారుడు కాబట్టి అతనికి రాజ్యాధికారము అతని వంశపారంపర్యంగానే లభించింది. అయితే అతను జనరంజకంగా పరిపాలించి ఉండవచ్చు, కానీ అతనికి వచ్చిన రాజ్యాధికారం మాత్రము అతని వంశపారంపర్యంగానే వచ్చిందనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. అయితే ఇక్కడ బీజేపీ ఎప్పుడు కూడా శ్రీరామచంద్రుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో పుంజుకుంది. ఈరోజు రాజ్యాన్ని పరిపాలిస్తుంది బీజేపీ అంటే దానికి ప్రధాన కారకుడు ఆ శ్రీరామచంద్రుడు అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అయితే దీని గురించి ఈ మధ్య ప్రియాంక గాంధీ మాట్లాడుతూ శ్రీరామచంద్రుని గురించి చెప్తారు, మమ్మల్ని మాత్రం కుటుంబ పాలన అని చెప్పి మమ్మల్ని మాత్రం పూర్తిగా దుయ్యబడుతుంటుంది బీజేపీ, ఇది ఎక్కడ నీతో నాకు అర్థం కాదు అని చెప్పి అడిగింది. ఆమె అడిగింది ఏంటంటే శ్రీరాముడు కూడా కుటుంబాన్ని దూరం చేసుకోలేదు, కుటుంబంతో ఉన్నాడు చనిపోయే వరకు అనేటువంటి విషయాన్ని తెలియజేసింది. అయితే ఇక్కడ నాకు వచ్చిన అనుమానం ఏంటంటే ఒకవేళ వీళ్ళు బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళకు కుటుంబ పాలననే అంత అసహించుకునే పరిస్థితి వస్తే దేశంలో మొత్తం బ్రహ్మచారులనే ఎన్నుకుంటే మంచిది కదా, భీష్మునిలాగా. భీష్ముని ఆదర్శంగా తీసుకుంటే చాలా బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే భీష్ముడు కూడా తండ్రి మాట జవదాటని వీర పరాక్రమశాలి. అతను తండ్రి మాట కోసము ఆజన్మాంతము బ్రహ్మచారిగా మిగిలిపోయినటువంటి గొప్ప మహానుభావుడు. అతన్ని కూడా ఆదర్శంగా తీసుకుంటే దేశము ఇంకా బాగుపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే బ్రహ్మచారిగా ఉంటారో వాళ్ళకు బాహ్య బంధాల గురించి అంతగా ఉండదు, ప్రేమ ఉండదు, వాళ్ళ వైపు మొగ్గు చూపరు, ఏదైనా సరే నిక్కచ్చిగా ఉంటారు, ధర్మానుసారంగా నడుచుకుంటారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది జనాలలో. అలాంటప్పుడు బీజేపీ భీష్ముని వాళ్ళ నాయకునిగా ఊహించుకొని ప్రచారం చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయమే ఇది. ఎందుకంటే భీష్ముడు కూడా చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప ధర్మనీతిజ్ఞుడు. అలాంటి వ్యక్తి, అతనికి బాహ్య బంధాలతో సంబంధం లేదు. అతను సోదరుల కుటుంబంతో ఉన్నాడు, కానీ అతనికి మాత్రము రాజ్యకాంక్ష లేకుండా పోయింది. అయితే ఇప్పుడు బీజేపీ తీసుకున్నటువంటి కుటుంబ పాలనను అసహించుకోవడము అంటే ఈ విధంగా అంటే ఇంకా బ్రహ్మచారులని అందరినీ ఎమ్మెల్యేలను ఎంపీలుగా నిలబెడితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది కదా, దేశం కూడా బాగుపడుతుంది కదా. కాకపోతే దీంట్లో ఒక పెద్ద చిక్కు ప్రశ్న వస్తుంది. కుటుంబ పాలన లేకపోతే జనాభా పూర్తిగా తగ్గిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ రాజకీయాల కోసమే చేస్తారు ఇవన్నీ. అయినా కూడా ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి మన మనసులలో. ఒక దేవుణ్ణి తీసుకొచ్చి రాజకీయాలలో ఉపయోగించుకోవడము, ఈ విధంగా ఒక వర్గాలను, మతాలను, కులాలను విభజించడము, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో, రాజకీయాలలో ప్రధాన అంశాలుగా మారుతున్న ఈ రోజుల్లో దేవుళ్ళు కూడా ఒక ప్రధాన అంశాలుగా మారడము బాధాకరమైనటువంటి విషయం. శ్రీరామచంద్రుడు అంటే కొలిచే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక హిందువులే కాదు, కొందరు పరాయి మతస్థులు కూడా కొలిచే వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో. అలాంటప్పుడు అతన్ని కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది నాకు ఎందుకో నచ్చలేదు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.